నీ మనసు నొప్పించుంటే నన్ను క్షమించు. దయచేసి నన్ను అర్థం చేసుకో.
ఓకే, నీ లైఫ్ పార్ట్నర్ గురించి నువ్వు డెసిషన్ తీసేసుకున్నావు. కాదనడానికి నేనెవర్ని? నా విషయం అంటావా? నువ్వు దూరమైనందుకు కొన్నాళ్ళు బాధగానే ఉంటుంది, తర్వాత అడ్జస్ట్ అయిపోతాను. నా మోడలింగ్ ప్రొఫెషన్ నాకు ఎలాగో ఉంది. I somehow manage.
Sorry Shweta.
Leave it Chandu. Tomorrow morning I'm leaving for Mumbai. But నువ్వు ఎయిర్పోర్ట్కి వచ్చి నాకు సెండ్ ఆఫ్ ఇవ్వాలి. ఓకే?
ఓకే,
ఆఫ్టర్ that నీ లైఫ్ నీది, నా లైఫ్ నాది. That's it.
thank you.
ఏంట్రా ఎన్నిసార్లు చూసినా గీత ఫోటో చూస్తున్నావు? మిగిలిన ఫోటోలను తీసావా?
ఇక నుంచి కంప్యూటర్లోనే కాదు, నా లైఫ్లో కూడా ఒకే అమ్మాయి, గీత. శ్వేత, శ్వేత ఎక్కడా?
Yeah, I'm here.
త్వరగా రెడీ అవ్వాలి, ఫ్లైట్ టైం అవుతుంది.
Okay, hi.
మేమిద్దరం కలిసిపోయాం, ఒకరినొకరు అర్థం చేసుకున్నాం.
ఎంత శుభవార్త చెప్పావురా. ఈ రోజు కోసం నేను వెయ్యి దేవుళ్ళను వేడుకున్నాను రా.
చందు, గీతకి నా మీద ఉన్న కోపం పోయేట్టుగా చేస్తాను తాతయ్య అన్నావు, చేసి చూపించావురా. శబాస్ శబాస్.
మీరిద్దరూ ఇలా పక్క పక్కన ఉంటే ఎంత ముచ్చటగా ఉందో తెలుసా? నా దిష్టే తగలేలా ఉంది. ఇన్నాళ్ళు వీడి భవిష్యత్తు ఏమవుతుందో అని నాకు చాలా దిగులుగా ఉండేదమ్మా. కానీ ఇప్పుడు ఆ దిగులు లేదు. ఎందుకంటే జీవితాంతం నువ్వు వీడికి తోడుగా ఉంటావు కాబట్టి.
నాన్న, ఫోన్ చేసి వెంటనే శాస్త్రి గారిని పిలిపించండి. పెళ్లికి ముహూర్తం పెట్టిద్దాం.
పెళ్ళంట్రా పెళ్ళిళ్ళు, మా ఇద్దరు మనవళ్ళ పెళ్ళిళ్ళు ఒకేసారి జరుగుతాయి.
అది కాదు తాతయ్య, ఆగిపోయిన అన్నయ్య పెళ్లి ముందు జరిపిద్దాం. కావాలంటే దాని తర్వాత నే
ఏంట్రా చందు, ఎన్నాళ్ళు ఆ అమ్మాయి ఒప్పుకోలేదే కదా ఆగిపోయావు. తీరా ఒప్పుకున్న తర్వాత ఆలస్యం ఎందుకు?
మా పెళ్లితో పాటే నీ పెళ్లి కూడా, అండర్స్టాండ్?
అయ్యా
అది కాదు అన్నయ్య, నీ పెళ్లికి నేనే దగ్గరుండి గ్రాండ్ గా అన్ని అరేంజ్మెంట్స్ చేయాలి కదా. కావాలంటే దాని తర్వాత వారం రోజులు మేమిద్దరం పెళ్లి చేసుకుంటాం.
ఆహా,
రై, పెళ్లికి ఒప్పుకోవడం వరకే మీ బాధ్యత. ఆ తర్వాత పెళ్లి ఎప్పుడు చెయ్యాలి, ఎలా చెయ్యాలి అనేది మా పెద్దవాళ్ళ బాధ్యత.
కర్రా
నాన్న, శాస్త్రి గారికి వెంటనే కబురు చేసి నిశ్చితార్థానికి ఏర్పాట్లు చేయించండి.
శుభం అయ్యా. వచ్చే మాఘశుద్ధ పాడ్యమి అనగా ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ శుక్రవారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు పెద్దబ్బాయికి, పది గంటల ఇరవై నిమిషాలకు చిన్నబ్బాయికి ముహూర్తాలు దివ్యంగా కుదిరాయి.
రెండు ముహూర్తాలు దేనికండి? ఒకే ముహూర్తానికి మా ఇద్దరు పెళ్లిళ్ళు జరిపించేయచ్చుగా.
ముహూర్తాలు మనకు అనుకూలంగా పెట్టేవి కాదు బాబు, శాస్త్ర ప్రకారం నిర్ణయించబడేవి.
పంతులు గారు, పిల్లాడి మాటలకి ఏముంది కానీ ఆ రెండు ముహూర్తాలు ఖాయం చేసి లగ్నపత్రిక తయారు చేయండి.
అయ్యా ఆ ఆ చెప్తాం.
నీ